65 ఏళ్లు పైబడిన వారికి IRDA శుభవార్త తెలిపింది. ఆరోగ్య బీమా పాలసీల కొనుగోలుకు ఉన్న వయోపరిమితిని ఎత్తేసింది. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల 1 నుంచే ఈ మార్పు అమల్లోకి వచ్చినట్లు IRDA తెలిపింది. ఇంతకుముందు కొత్త ఆరోగ్య బీమా పాలసీ కొనుగోలు చేయాలంటే గరిష్ట వయోపరిమితి 65 ఏళ్లుగా ఉండేది. ఇకపై వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా ఆరోగ్య బీమా పొందొచ్చన్న IRDA అన్ని వయసుల వారికి బీమా సంస్థలు పాలసీలు జారీ చేయొచ్చని సూచించింది. సీనియర్ సిటిజన్లు, విద్యార్థులు, పిల్లలు, గర్భిణులు సహా కాంపిటెంట్ అథారిటీ పేర్కొన్న అన్ని వయసుల వారికి బీమా సంస్థలు పాలసీలు డిజైన్ చేయొచ్చని IRDA తన నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ నిర్ణయం వల్ల మరింత మందికి ఆరోగ్య సంరక్షణ అందించడంతో పాటు కంపెనీలు తమ ఉత్పత్తులను పెంచుకోవడానికి వీలు పడుతుంది. ఆరోగ్య బీమాకు సంబంధించి IRDA మరికొన్ని మార్పులు కూడా చేపట్టింది. ముందస్తు వ్యాధుల వెయిటింగ్ మారటోరియం పీరియడ్లను తగ్గించింది. ఇంతకుముందు 4 ఏళ్లుగా ఉన్న వెయిటింగ్ పీరియడ్ను 3 ఏళ్లకు కుదించింది. దీనివల్ల 3 ఏళ్లు ప్రీమియం చెల్లిస్తే ముందస్తు వ్యాధులను కారణంగా చూపి బీమా సంస్థలు క్లెయిమ్లను తిరస్కరించడానికి వీలుండదు. మారటోరియం వ్యవధిని 8 నుంచి 5 ఏళ్లకు తగ్గించింది.